హాయ్ అన్న.
మరి bigg boss season nine లో హోస్ట్ గా నాగార్జున గారు కాకుండా ఇంకెవరు వస్తే బాగుంటది?
హ్మ్. నాగార్జున గారు కాకుండా అంటే ఈసారి బాలయ్య బాబు గారు వస్తే బాగుండిద్దేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఉమ్.
ఆల్రెడీ ఎన్టీఆర్ గారు వచ్చారు, నాని వచ్చాడు, తర్వాత నాగార్జున గారిని మనం రెండు చూసాము.
ఉమ్.
ఈసారి బాలయ్య బాబు గారు కానీ చిరంజీవి గారు కానీ వస్తే బాగుండిద్దేమో అనిపిస్తుంది అన్న నాకు నిజంగా.
ఉమ్.
అది.
సో మరి కంటెస్టెంట్స్ గా ఆల్రెడీ మన ఉప్పల్ బాలు గారు ఇంకా ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి ఒకళ్ళు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి రూమర్స్ నడుస్తున్నాయి.
ఉమ్.
మరి ఒకవేళ అదే నిజం అవుతే షో ఎలా ఉండబోతుందా?
నిజంగా ఉప్పల్ బాలు అనే మనిషి వందకు వంద రెట్లు మంచి పర్సన్, చాలా మంచోడు అతను. సో అలాంటి వాళ్ళకి మనం అవకాశం ఇవ్వడం అనేది తప్పేం లేదు. ఇంకా ఈ చిట్టి అలేఖ్య పికిల్స్ అంటే అది అసలు అనవసరం, దాన్ని వరస్ట్ అది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే పింక్ పువ్వు చూపించుకుని ఒకటి తప్ప దేనికి పనికిరాదు అంతే. అది కాకపోతే ఏంటంటే వచ్చిందనుకో జనాలు అందరూ దాన్ని చూడడానికి సరిపోతారు, ఎందుకంటే వాళ్ళు చేసే అడవిడి మామూలుగా ఉండదు కదా.
ఆ.
సో షో అయితే నడుస్తుంది, గ్లా అదే గ్లామర్ యాడ్ అవుతుంది, దానికి పనికి వస్తుంది భయ్య.
బిగ్ బాస్ అంటే షోకి కొంచెం గ్లామర్ కూడా యాడ్ అవుతుంది.
ఏదో చీజ్ గాల్స్ క్రికెట్లో చీజ్ గాల్ వాడినట్టు దీన్ని ఇక్కడ వాడాలి అంతే.
అమర్దీప్ భార్య కూడా వస్తుంది.
అమర్దీప్ లాస్ట్ టైం పాపం కొడదామని వెళ్ళాడు, ఇప్పుడు అలా వైఫ్ని దింపుతున్నాడు అనుకుంటా, రాజకీయాల్లో దింపినట్టు. సో ఓకే, ఆవిడ వచ్చినా పర్లేదు, ఆవిడ కూడా మంచి ఆమె, పర్లేదు. ఉప్పల్ బాలు రావడం అయితే మాత్రం నిజంగా హ్యాపీ. అండ్ ఇంకొకటి పాపం మన కూలి బిడ్డ ఆయన అతను కూడా మనం సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే అతను ఎప్పటి నుంచో బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి అని చెప్పేసి కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకన్నా మన సామాన్యులకి అవకాశాలు ఇవ్వాలి. ఇంకొకటి ఎక్కడెక్కడి నుంచో నార్త్ నుంచి బయటకు తీసుకొచ్చి తీసుకొచ్చి బిగ్ బాస్లో ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే మళ్ళీ ఎవడు దేకను కానీ దేకడు, అరే ఎవడరాబే నువ్వు అనుకుంటే చూస్తారు. మరి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతాం ఎందుకు మనం? నాకు అర్థం కాదు. సీరియల్స్ వాళ్ళు పెట్టుకోండి, ఎందుకంటే ఫ్రేమ్ ఉండాలి, తెలిసిన మొఖాలు ఉండాలి కాబట్టి పెట్టుకోవచ్చు. అంటే సామాన్యుల నుంచి కూడా సామాన్యులను తీసుకెళ్తే బాగుంటుందని నా ఫీలింగ్. అది ఇక్కడ మన తెలుగులో ఉన్న దరిద్రం ఏంటంటే రాజకీయాలు ఎక్కువ నడుస్తాయి. ఏ ఈవెంట్ అయినా ఏ ప్రోగ్రామ్ అయినా ఏం చేయాలన్నా కూడా రాజకీయాలు ఎక్కువ నడుస్తాయి. ఆ రాజకీయాలు పక్కన పెట్టినప్పుడు మనం కూడా డెవలప్ అవుతాం ఖచ్చితంగా. అది
అంటే బాలకృష్ణ హోస్ట్ గా వస్తే ఎలా ఉండబోతుంది?
అంటే బా-
దబిడి దిబిడే అన్నట్టు ఉంటుంది ఖచ్చితంగా, బాగుంటుంది అని అనుకుంటాను.
ఉమ్.
ఎందుకంటే ఆయన టాకింగ్ కానీ మాట్లాడే విధానం కానీ ఆయన సీరియస్ అయ్యే విధానం కానీ చాలా ఎంటర్టైన్మెంట్ క్రియేట్ అవ్వచ్చు
అంటే బాలయ్య
అంటే కొ- కొట్టేస్తాడేమో మరి.
డెఫినెట్గా. అది
బాలయ్య బాబు గారు వస్తే బిగ్ బాస్ ని భయపెడతారంటారా?
ఖచ్చితంగా బిగ్ బాస్ కూడా భయపడాల్సిందే, తప్పదు.
ఆ.
ఇంకా ఇక సాటర్డే సండే వస్తే మాత్రం జనాలకు పండగే.
ఆ.
అంటే నాగార్జున గారు సెట్ బాగా చేయొచ్చు.
అంటే నాగార్జున గారు ఆల్రెడీ చూసాం కదా, బోర్ కొట్టేసింది చూసి చూసి. సో మారిస్తే బాగుంటుంది ఖచ్చితంగా.
ఉమ్.
బోర్ కొట్టేసి ఆయన ఎట్ట బతకాలండి?
ఆయన కింద రెండు అన్నపూర్ణ స్టూడియోలు, ఇంకా సినిమాలు, మూవీలు, ప్రొడక్షన్ అవి బిజినెస్లు.
మరి ఒకవేళ అఘోరి వస్తే ఎలా ఉంటది అంటారు బిగ్ బాస్?
అన్న నువ్వు పొర్రపాటును కూడా మాట మాట్లాడుకో, నాకు ఆ మాట ఏంటనే ఎక్కడో కాలుతుంది. అసలు అది ఫ్యామిలీ షో అనుకుంటున్నావు లేకపోతే ఇంక ఏ షో అనుకుంటున్నా?
అంటే బయట టాక్ బయట టాక్
నిన్న గిఫ్ట్ ఇచ్చావు బ్రో, అప్పుడు తిడుతున్నావు.
అది గిఫ్ట్ పర్సనల్ బ్రో.
ఏంటంటే
ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ చూసి కదా, అది మా ఇద్దరి మధ్యలో పర్సనల్.
మా ఆయన కూడా పెళ్లి చేసుకుని ఫ్యామిలీ మ్యాన్ అయ్యాడు.
నాకు ఫ్యామిలీ మ్యాన్ కాడు, ఫ్యామిలీ మ్యాన్ ఎప్పటికీ కాడు, ఎందుకంటే మ్యాన్ కాదు కదా.
ఓకే, అఘోరి ఒకవేళ బిగ్ బాస్ లో వస్తే ఎలా ఉంటది అంటారు షో?
ఆడు ఎంటర్ అయిన రెండో రోజు నుంచి ఇంకా షో ఉండదు ఇంకా నాకు తెలిసి. నాకు అర్థ- ఎందుకంటే ఏంది బ్రో,
ఎందుకు
భూస్థాపితం అవుతుందంట.
భూస్థాపి బిగ్ బాస్ అనేది ఆల్రెడీ లాస్ట్ పల్లవి ప్రశాంత్ తోటి ఎక్కడికి వెళ్ళింది, ఈడు వచ్చాడనుకో ఇంక ఇక్కడ అది ఎక్కడికో వెళ్ళింది, ఇది ఇంకెక్కడికో పోయిద్ది అన్నట్టు.
అంటే చేతబడి.
అంటే బిగ్ బాస్ని కూడా వర్షపరుచుకుంటాడు అంటారా?
బిగ్ బాస్ ని వశపరచుకోవడం కాదు, బాలయ్య బాబుని కూడా దబిడి దిబిడి అంటే ఇలా మారుస్తాడేమో కానీ వద్దు బ్రో, అసలు వద్దు.
కప్పు వాడికి వచ్చి.
అలాంటి షోస్కి అలాంటి మనుషులు తీసుకురావద్దు, ఆ ఆలోచన కూడా మనకు వద్దు.
ఎందుకు బ్రో, ఇంతకుముందు ప్రియాంక, షకీలా అట్లాంటి వాళ్ళు వచ్చారు కదా మళ్ళీ.
వాళ్ళు కొంచెం క్యారెక్టర్ ఉన్న వాళ్ళన్న, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, క్యారెక్టర్ ఉంది.
తమన్నా.
వాళ్ళు దేని మీద అయితే నిలబడ్డారో, షకీలా గారు ఉన్నారు అప్పటి వరకు ఆవిడ అంటే చాలా బ్యాడ్ ఒపీనియన్ ఉండేది అందరికీ, కానీ షో వచ్చిన తర్వాత ఆమె గొప్పతనం ఏంది, ఆవిడ మంచితనం ఏంది అనేది చాలా తెలిసింది. ఈ అఘోరి గడి గురించి అయితే వీడు అఘోరి అని చెప్పి ఎన్ని ఘోరాలు చేస్తున్నాడో మామూలు ఇంత అంత కాదు. ఎవడన్నా చండాలంగా ఉండి మంచితనం చూడతాడు, వీడు మంచిగా ఉండి ఇంత చండాలం చేశాడంటే మాత్రం అది చాలా వరస్ట్ అని చెప్పుకోవాలి. సో బ్లూ ఫిలిమ్స్ తీసుకునే వాళ్ళే బెస్ట్ ఇటు ముందు, ఇది రాసుకో అన్న నువ్వు.